హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజు మన రెసిపీలో సింపుల్గా చేసుకునే కంది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇది బాగా పాతకాలం వంట, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఈ పచ్చడి అయితే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ కంది పచ్చడి చేయడానికి కందిపప్పు ఉంటుంది కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. అంటే ఇంచుమించుగా ఒక వంద గ్రాముల కందిపప్పు తీసుకున్నాను. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయిలో ఈ కందిపప్పు వేసి వేయించేసుకోవాలి. అంటే ఆయిల్ అది వేయకూడదు, డ్రైగా వేయించుకోవాలి. కొంచెం ఎర్రగా అయ్యే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఒక కప్పు వేడి నీళ్ళు వేడి వేడిగా ఉన్నవే ఇందులో వేసేసుకోవాలి. అలా వేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. కొంచెం నానుతుందనమాట. ఇప్పుడు తొందరగా పచ్చడి రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా మినప్పప్పు, అంటే ఇంచుమించుగా ఒక అర టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర కూడా వేసాను ఒక పావు టీ స్పూను. ఆ వీడియో స్కిప్ అయింది. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇంచుమించుగా ఒక పది ఎండుమిర్చి వేసుకున్నాను, అంటే కారాన్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం వేగాలి. ఈ పచ్చడి అయితే రోట్లో రుబ్బుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అంతా వేయించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారనివ్వాలన్నమాట. ఈ పోపు అంతా బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకోవాలి. ఈ పచ్చడికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్న కందిపప్పు వేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా వేసేసుకోవాలి. వాటర్ సరిపోతుంది, కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లిపాయ మొత్తం పాయ అంతా పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగు వేసుకోవాలి, చాలా కొంచెం ఇంగు వేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మకాయ సైజులో తక్కువ, దానికంటే చిన్నది చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుంటూ పచ్చడి రెడీ చేసుకోవచ్చు అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, టేస్టీ టేస్టీగా kandi pachadi రెడీ అయిపోయింది. కావాలంటే మీరు పైన పోపు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక పైన పోపు ఏం వేయలేదు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వేసవికాలంలో కూరలు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా పచ్చడి చేసుకుని సింపుల్గా తినేయచ్చు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది అనమాట ఇది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.